హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆర్థిక అభివృద్ధికి మహాలయ అమావాస్య నాడు ఈ ఒక్క పూజ చేస్తే చాలు. పూర్వీకులు సంతోషంగా ఉంటే మన కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. మరి అలాంటి పూర్వీకులు సంతోషపడాలంటే ఈ మహాలయ పక్షంలో అమావాస్య రోజున కొన్ని పరిహారాలు, పూజలు చేయటం వలన వారి ఆత్మ శాంతించి వాళ్ళ ఆశీస్సులు మనకి లభిస్తాయి. ఈ మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు అన్ని రకాల పూజలు చేయడం వలన పితృదోషం నుండి విముక్తి లభించి జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ సమసిపోతాయి. మరి పూర్వీకులకు సంతోషం కలిగించే కొన్ని రెమెడీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటి పరిహారం, మన ఇళ్లల్లో పూర్వీకుల ఫోటో తప్పనిసరిగా ఉంటుంది. ఈ మహాలయ అమావాస్య రోజున పూర్వీకుల ఫోటోని తప్పనిసరిగా శుభ్రం చేసి దాని కింద దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల వాళ్లపై మనకున్న గౌరవానికి పూర్వీకులు సంతోషిస్తారు. రావి చెట్టును సకల దేవతలు నివసించే చెట్టుగా భావిస్తారు. మన పూర్వీకులు అక్కడే నివసిస్తారని కూడా చెబుతారు. ముఖ్యంగా మహాలయ అమావాస్య నాడు మన పూర్వీకులు భూలోకానికి వచ్చినప్పుడు రావి చెట్టులోనే ఉంటారు. అలాంటప్పుడు మహాలయ అమావాస్య రోజున రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే తప్పకుండా పూర్వీకుల అనుగ్రహం లభిస్తుంది. ఇలా చేయటం వల్ల మీ పూర్వీకులు మీకు సరైన జీవన మార్గాన్ని చూపిస్తారు. మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు ఇంటి ముందు ద్వారం ద్వారా ప్రవేశిస్తారు. కాబట్టి ఆ రోజు ముందు ద్వారం వద్ద దీపం వెలిగించడం మంచిది. ఇలా ప్రతి నెల అమావాస్య రోజున కూడా చేయవచ్చు. చివరి పరిహారం, దక్షిణ దిశలో 4 ముఖాల దీపం వెలిగించడం ద్వారా కూడా పితృదోషం తొలగిపోతుంది. ఈ రెమెడీ చేయటం వల్ల మీ పని మరియు వృత్తిలోని సమస్యలు పరిష్కరించబడతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.